Good morning, children.
Good morning, teacher.
మీకు ఇవాళ ఒక చెట్టు మీద ఒక చిన్న మోరల్ స్టోరీ చెప్తాను. ఇది మనందరి జీవితంలో ఉపయోగపడుద్ది. అందరి జీవితంలో తారసపడుతూ ఉంటారు వ్యక్తులు. అలాంటి వ్యక్తుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు దీన్ని గుర్తుపెట్టుకొని మీ లైఫ్లో కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా?
Okay, teacher.
ఇక్కడ మనము ఒక చెట్టుని తీసుకున్నట్లయితే మన జీవితంలో కూడా మూడు రకాలైన వ్యక్తులు మన జీవితంలోకి వస్తారన్నమాట. మరి ఎవరు ఆ మూడు రకాలైన వ్యక్తులు ఎవరనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను వినండి. ఇక్కడ లీఫ్ పీపుల్ అంటే ఆకు లాంటి వాళ్ళు. ఈ ఆకు, చెట్టుకి ఆకు పండిపోతే రాలిపోద్ది, లేకపోతే గాలి వస్తే రాలిపోద్ది, ఎండిపోతే రాలిపోద్ది. ఈ ఒక్క కాలంలో అంటే శిశిర ఋతువు రాగానే చెట్టు మీద ఆకు ఎలాగైతే రాలిపోద్దో మన జీవితంలో కూడా ఆకు లాంటి వ్యక్తులు అలా వచ్చి అలా వెళ్ళిపోతారనమాట. ఓకేనా? అయితే వీళ్ళ మీద, వీళ్ళు చాలా బలహీనవంతులు, వీళ్ళ మీద మనం ఎక్కువగా ఆధారపడవద్దు అనమాట. సో కాబట్టి ఆకు లాంటి వాళ్ళ మీద ఎక్కువ మనము ఆధారపడవద్దు. తర్వాత బ్రాంచ్ పీపుల్ అంటే కొమ్మలు, కొమ్మలు లాంటి వాళ్ళు. కొమ్మలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి చెట్టుకి, గట్టిగా కూడా ఉంటాయి. కానీ చెట్టుకి కాయలు ఆకులు బరువు అయిపోతే ఒక్కొక్కసారి కొమ్మ కూడా విరిగి పడిపోవచ్చు. అంటే మన జీవితము భారం అయినప్పుడు కానీ లేకపోతే ఏదైనా కష్టకాలంలో కానీ కొమ్మ విరిగిపోవచ్చు అనమాట. సో గట్టి అయినా కూడా వీటి మీద ఎక్కువగా ఆధారపడొద్దు, వీళ్ళ మీద కూడా మనము ఎక్కువగా ఆధారపడొద్దు అనమాట. Next root people. Root people అంటే వేర్ల లాంటి వాళ్ళు. చెట్టుకి మెయిన్ ముఖ్యమైనది ఏంటి? వేరే కదా. వేరుంటేనే చెట్టు అనేది నిలబడుద్ది. సో వీళ్ళు అతి ముఖ్యమైన వాళ్ళు, మన జీవితంలో అతి ముఖ్యమైన వాళ్ళు. అలాగే కష్ట సమయంలో కూడా, అంటే కొమ్మలన్నీ ఎండిపోయినా ఆకులన్నీ రాలిపోయినా చెట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మళ్ళీ చిగురించేదాకా చెట్టు సహనంగా ఉంటుంది, ఓపికతో ఉంటుంది. సో ఇలాంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే మన జీవితంలో మన తల్లి తండ్రులు అనమాట. సో వాళ్ళు చేసే పనులు కానీ వాళ్ళు మన మీద చూపించే కానీ మనకి కనపడకపోయినా ఆ కష్ట సమయంలో కూడా మనని వాళ్ళు ఆదుకుంటారు. మనం ఎలా ఉన్నా వాళ్ళు ప్రేమిస్తారు. కాబట్టి మనము ఎక్కువగా ఈ వేర్లు పీపుల్ అంటే ఈ వేర్ల లాంటి వాళ్ళ మీద ఎక్కువగా ఆధారపడాలి, తల్లిదండ్రుల మీద ఎక్కువగా ఆధారపడాలన్నమాట. సో కాబట్టి వాళ్ళు చెప్పింది విని వాళ్ళు చెప్పే విధంగా మన లైఫ్ని ముందుకు సాగుకుంటూ వెళ్తే మనం జీవితంలో మంచిగా స్థిరపడతాం అనమాట. కాబట్టి మన జీవితంలో ఇలాంటి ముగ్గురు వ్యక్తులు మన లైఫ్లోకి కంపల్సరీ వస్తారు. కాబట్టి మనం ఏ వ్యక్తుల్ని ఎక్కువగా నమ్ముకొని ఉండాలనేది మీరు గ్రహించుకొని ముందుకు సాగాలి. ఓకేనా?